హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజు మనం రాంపల్లి దగ్గరలో ఉన్న మంచి ఓపెన్ ప్లాట్స్ అయితే తీసుకురావడం జరిగిందన్న. డైరెక్ట్గా మీకు శ్రీకాంత్ రెడ్డి అని ఉన్నారు, అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సైట్ ఎమ్యూనిటీస్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, అండ్ ప్లాట్ సైజెస్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఆఫర్ ప్రైస్ కూడా ఉంది. సో అన్ని వివరాలు మనం అన్నతో అయితే తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఇప్పుడు మన సైట్ మొత్తం ఎన్ని ఎకర్స్ ఉందన్న?
టోటల్ వెంచర్ వచ్చేసి ఇది సిక్స్టీన్ ఎకర్స్ వెంచర్ అండి.
ఓకే.
ఆ, రాంపల్లిలో ఉంటుంది వెంచర్ ఇది. మనకు వచ్చి ప్లాట్ సైజ్ వచ్చేసి twenty seven by fifty one one fifty three square yard plots ఉన్నాయి. East face plots and L R S కూడా full paid, proceeding from municipal కూడా అవైలబుల్ అండి.
Okay okay
దానివల్ల మనకి ఏంటంటే మీరు హౌస్ పర్మిషన్కి వెళ్ళినప్పుడు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్లోనే మనకు G plus one house permission వచ్చేస్తుంది.
ఓ ఓకే. అండ్ దీంట్లో కూడా హౌసెస్ కడుతున్నారు కదన్న ఆల్రెడీ?
అవును, already two two houses are ready to construction, ready to occupy.
చూసాం సైట్లో.
Next month గృహప్రవేశం ఉందండి. ఈ వీకెండ్లో మనము ఆఫర్ ప్రైస్ రన్ చేస్తా ఉన్నాం. యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి thirty thousand per square yard ఉంది.
ఓకే
సో ఈ వీకెండ్ అయితే మనం around twenty seven thousand per square yard లాగా కోట్ చేస్తున్నాము.
ఓకే.
ఒకసారి
దీంట్లో ఇంటర్నల్ రోడ్స్ ఎంత ఉన్నాయన్న?
థర్టీ థర్టీ ఫీట్స్ అండి.
థర్టీ ఫీట్ ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయా దీంట్లో? ఓకే
గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉందండి మనకు. కాకపోతే ఈ ప్లాట్స్ అన్ని కూడా L R S full paid, so equal to H M D A కిందకి కన్సిడర్ అవుతాయి మనకు.
okay okay ఓకే
అందుకనే హౌస్ పర్మిషన్కి వెళ్ళినప్పుడు మీకు చాలా తక్కువలో అయిపోతుంది. So around fifty fifty five థౌసండ్లో G plus one permission వస్తుంది.
okay ఓకే
సో మనం ఆ, మా ప్లాట్స్ అన్ని కూడా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. సో స్క్వేర్ యార్డ్స్ కూడా ఇప్పుడు మనం ఆఫర్ ప్రైస్లో ఇస్తా ఉన్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి మనకు సైట్ విజిట్ చేయండి, మీకు ఇంకా బెస్ట్ ప్రైస్ క్లోజ్ చేస్తాం. నేను డైరెక్ట్ ప్లాట్ ఓనర్ అండి. మీరు బెస్ట్ ప్రైస్ అవైల్ చేసుకోవాలి అంటే ఒకసారి సైట్ విజిట్ చేయండి.
Rampalli ఇప్పుడు రామ్
విలేజ్ ఎక్స్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్ సైట్కి వచ్చి వన్ పాయింట్ వన్ కిలోమీటర్ ఉంటుంది. ఎగ్జాక్ట్ ఇక్కడ ఓఆర్ఆర్ వచ్చేసి one point five.
ఓకే, ఇటు ఓవర్ కింద
Near బైలో మనకు అన్ని స్కూల్స్ ఉన్నాయి.
okay
ఒకటి జూబ్లీ హిల్స్ పబ్లిక్ స్కూల్ ఉంది అండ్ రవీస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. ఇక్కడికి వెళ్తే రాక్వుడ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది.
ఓకే ఓకే.
ఓవరాల్ గా with in three kilometres ranges లోనే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ మనకి.
ఇప్పుడు ఈ ఘట్కేసర్ నుండి రాంపల్లి ఎక్స్ రోడ్ వరకు హండ్రెడ్ ఫీట్ రోడ్ అవుతుందన్న?
అవునండి.
Okay.
And Rampalli village X road నుంచి టువర్డ్స్ అవుటర్ రింగ్ రోడ్ వరకు కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ శాంక్షన్ అండి.
ఓకే
మనకు అది కూడా శాంక్షన్ అయింది, రోడ్ కూడా వర్క్ నడుస్తూ ఉంది. సో ఇప్పుడు ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ కి మన సైట్ వచ్చేసి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది మెయిన్ రోడ్ నుంచి.
ఓకే ఓకే
కరీ గట్కే రాంపల్లి టు కరీంగూడ వెళ్ళే రోడ్ లో హండ్రెడ్ ఫీట్ రోడ్ కి టూ హండ్రెడ్ మీటర్స్ లోపల ఉంటుంది ప్లాట్.
ఓకే. సో మీరు ఆఫర్లో భాగంగా twenty seven thousand per square yard చెప్తున్నారు.
అవునండి.
ఇప్పుడు దీంట్లో ఈ చుట్టుపక్కల, ఎందుకంటే చుట్టుపక్కల అన్ని హౌసెస్ అవుతున్నాయి కాబట్టి చుట్టుపక్కల ఒకవేళ ఇండిపెండెంట్ హౌసెస్ కాస్ట్ ఎంత ఉన్నాయన్న, అంటే మీ ప్లాట్ రేటు అండ్ అక్కడ రేటు కంపేర్ చేసుకుంటే?
ఓకే, ఇప్పుడు పక్కన ఎలిఫెంట్ ఎన్క్లేవ్ అని చెప్పేసి మనకు నైన్టీ సిక్స్ ఎకర్స్ వెంచర్, అది సేమ్ గ్రామ పంచాయతీ లేఅవుట్.
Okay
అక్కడ one fifty square yards house వచ్చేసి seventy five lakhs per house లాగా అమ్ముతా ఉన్నారు.
one fifty square yards.
One fifty square yards house east facing వచ్చి seventy five lakhs, seventy eight lakhs quoting price, seventy five lakhs is the closing price ఉంది.
Okay closing price. Okay okay
So మీరు ఆ విధంగా చూసుకున్నా కూడా అక్కడ thirty two thousand per square yard ఉంది ఆ పక్కన వెంచర్లోనే.
ఓకే.
సో మనము ఆఫర్ ప్రైస్లో తక్కువలో ఇస్తున్నాము. చూడండి, మీరు ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేసేయండి.
సో ఎలిఫెంట్ ట్యాంక్ లో పక్కనే ఉంటుంది మన సైట్ కూడా.
అవును, ఇది ఇది వచ్చి Sree Mallikarjuna Nagar colony, elephant beside
Okay okay.
ఓకే ఓకే
చుట్టూ కూడా మీకు కాంపౌండ్ వాల్ ఉంటుంది, ఎంట్రన్స్ లో కమాన్ వస్తుంది. అండ్ గేటెడ్ కమ్యూనిటీ లాగానే డెవలప్ చేస్తా ఉన్నాం మనం, C with C C roads, everything.
develop చేస్తున్నారు.
ఇప్పుడు ఈ ఈ వెంచర్ లో వచ్చి మన కమ్యూనిటీస్ అంటే సీసీ రోడ్స్ ఇస్తా ఉన్నారు, ఇస్తా ఉన్నాం. డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది. మీరు వచ్చి రెడీగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి సౌకర్యాలు అన్నీ ఉన్నాయి. తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. ఒక మీరు ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేస్తే మీకు ఎవ్రీథింగ్ మేము ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం.
సో ఓకే, వీడియోలో కాకుండా డైరెక్ట్ సైట్ విజిటింగ్ చేస్తే చుట్టుపక్కనే ఉన్నాయి అండ్ రోడ్స్ ఎలా ఉన్నాయి అండ్ మీ చుట్టుపక్కనే హౌసెస్ అవన్నీ మీరు చూస్తే వాళ్ళకి కూడా ఒకసారి ఒక క్లారిటీ అనేది వస్తుంది.
నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తే వాళ్ళు కూడా చూస్తే, ఎందుకంటే మన కస్టమర్కి ఫస్ట్ విజిట్ సైట్ విజిట్ చేస్తే వాళ్ళకు ఏరియా అనేది ఐడియా వస్తుంది. సో దాని తర్వాత వాళ్ళు డెసిషన్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఆలోచన.
ఓకే ఓకే ఒకసారి మనకి లొకేషన్ హైలైట్స్ ఒకసారి చెప్తారా అండి?
ఇప్పుడు ఓకే, ఇప్పుడు మనకు ఎగ్జాక్ట్గా ఘట్కేసర్ ఓఆర్ఆర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి.
చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి ఎవరు? ఓకే
అండ్ పోచారం ఇన్ఫోసిస్ సెజ్ వచ్చేసి three point five kilometers exact from the plot location.
okay okay
And schools కి కాలేజెస్ కి మాత్రం with in three kilometers radius లో అన్ని ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. అండ్ చర్లపల్లి రైల్వే స్టేషన్ వచ్చేసి four kilometers from the plot location.
Right, okay okay
Main అదొక అడ్వాంటేజ్ అండి. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ వచ్చేసి టూ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది. అండ్ మీకు ఆల్ ఫెసిలిటీస్ ఉన్నాయి వెంచర్లో. Ready to construction చేసుకోవడానికి వీలు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి.
ఓకే
అండ్ హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, మీకు మెయిన్ ఇక్కడ వచ్చి డిమార్ట్ ఎస్టాబ్లిష్ అవుతా ఉంది.
yeah అవును, కొత్తగా డిమార్ట్ ఒకటి సినీప్లెక్స్లో వస్తున్నారు.
యా, జస్ట్ ఒక one and half kilometer Cine Planet లాగా పెద్ద మల్టీప్లెక్స్ పడతా ఉంది.
ఓకే
సో ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే మనం బెస్ట్ ప్రైస్లో ప్లాట్ ఇవ్వగలుగుతాము.
ఓకే ఓకే సో మీరు ready construct ready to construction plot కోసం చూస్తున్నట్లయితే అండ్ తక్కువ బడ్జెట్లో చూస్తున్నట్లయితే మీరు చుట్టుపక్కల రేట్స్ కూడా మీరు కంపేర్ చేసుకోండి.
అదేనండి.
తక్కువ బడ్జెట్లో సిటీకి దగ్గరలో రాంపల్లి అనేది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. రాంపల్లి అనేది చాలా డెవలప్ అయితే అయిపోయింది. రాంపల్లిలో ఇప్పుడు ఇల్లులు కూడా చాలా కాస్ట్ అయితే అయిపోయాయండి. సో అట్లాంటి ప్లేస్కి జస్ట్ ఎలిఫెంట్ ఎంక్లేవ్ అంటే రాంపల్లి కిందికి వస్తుంది. దాని పక్కన ఆనుకున్న వెంచర్లో కేవలం twenty seven thousand per square అయితే మనకి కోట్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది ఆఫర్ ప్రైస్ అండి. సో రెగ్యులర్ ప్రైస్ అయితే మనకి థర్టీ థౌసండ్ అయితే ఉంది ఇక్కడ, బట్ ట్వంటీ సెవెన్ థౌసండ్కి అయితే అన్న ఇస్తాను అంటున్నారు. సో అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అన్న నెంబర్ నేను మీకు డైరెక్ట్గా ఇస్తున్నాను. మధ్యలో ఎవరు ఏజెంట్స్ అనే వాళ్ళు ఉండరు, ఎందుకంటే ఇది మీకు డైరెక్ట్గా ఓనర్ ప్లాట్ కాబట్టి. సో మీరు డైరెక్ట్గా ఓనర్తోనే కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక ఒక రూపాయి అటో ఇటో మీరు డైరెక్ట్గా మాట్లాడుకోవాలనుకున్నా కూడా డైరెక్ట్ మీరు అన్ననైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకా అన్న ప్లాట్ గురించి ఏమైనా డీటెయిల్స్?
ఈ ప్లాట్ యొక్క అడ్వాంటేజెస్ ఏంది ఏంటి అంటే east facing main, road face వచ్చి ట్వంటీ సెవెన్ ఉంటుంది, depth fifty one, one fifty three square yards plots.
okay,
And moreover ఏంటి అంటే ఈ వెంచర్లో already two houses ready to గృహప్రవేశానికి ఉంది నెక్స్ట్ మంత్. మేము ఇంకొక నెక్స్ట్ మంత్ వచ్చేసి ఒక టెన్ హౌసెస్ అలా స్టార్ట్ అవుతా ఉన్నాయి వెంచర్లో. కమ్యూనిటీ అనేది ఇప్పుడిప్పుడే ఫామ్ అవుతుంది కాబట్టి మీకు కూడా ప్రైజింగ్ అనేది అప్రిసియేషన్ బాగుంటుంది. ప్లాట్ ప్లాట్ పరంగా కావచ్చు, లేదు కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా బెస్ట్ టైం ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడానికి కావచ్చు, తీసుకోవడానికి ప్లాట్ మీరు.
సో ఇది ఈరోజు వీడియో అండి. సో అన్ని వివరాల కోసం అన్నకి డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video. Jai Hind, bye bye.